శ్రీకాకుళం జిల్లాలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఆరు నుంచి ఎనిమిది వరకు A I Y F రాష్ట్ర మహాసభల్ని నిర్వహిస్తున్నట్లు A I Y F రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్రబాబు, Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి వలీ వెల్లడించారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో శనివారం రాష్ట్ర మహాసభల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా రాజేంద్రబాబు, వలీతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షులు సుబానీ మాట్లాడారు. జంగాల చైతన్య, బందెల నాజర్జీ, యశ్వంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర మహాసభల్ని ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది దాకా శ్రీకాకుళంలో జరగబోయే అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర మహాసభల్ని పోరాడతాం నిరుద్యోగ సమస్యలపైన.
అఖిల భారత యువజన సమాఖ్య A I Y F ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలో ఫిబ్రవరి ఆరో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు శ్రీకాకుళంలో జరగబోతా ఉన్నాయి. మొదటి రోజు ఆరవ తారీఖున వేలాది మంది యువకులతో పెద్ద ఎత్తున ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మహాసభల్లో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం, అదేవిధంగా AndhraPradesh రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలని, మెగా డిఎస్సి విడుదల చేయాలని, అదేవిధంగా నిరుద్యోగ సమస్య పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్య పరిష్కారానికి శాశ్వత సమస్య పరిష్కారానికి చూపాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు. గత ఎన్నికల సమయంలో ఉగాది నాడు మీ అందరికీ కూడా తీపి వార్త చెప్తున్నాను, మిమ్మల్ని అందరినీ కొనసాగిస్తాము, ఐదు వేల రూపాయలతో ఏమీ రాదు, పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి ఐదు నెలలు గడుస్తున్నా కూడా వాలంటీర్ల సమస్య పరిష్కారానికి ఏ ఒక్క సమావేశంలో కూడా చర్చించకపోవడం బాధాకరం. నిన్న జరిగినటువంటి శాసనమండలి సమావేశాల్లో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పేసి ప్రకటించడం సరైనటువంటి పద్ధతి కాదు. గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను ఇంప్లిమెంటేషన్ చేస్తూ జీవో రెన్యువల్ చేయకపోతే మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పుడు మీరు జీవో తీసుకొని వస్తాము, కొత్తగా షెడ్యూల్ మేము అనౌన్స్ చేస్తాము అంటే, నోటిఫికేషన్ విడుదల చేస్తామంటే ఎవరు కూడా మిమ్మల్ని అడ్డం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత గత ప్రభుత్వ హయాంలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ప్రతి చోట చెప్పారు. రాగానే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామన్నారు. కానీ డిఎస్సి నోటిఫికేషన్ పేపర్లకే పరిమితమైంది తప్ప ఇంతవరకు దానికి సంబంధించినటువంటి అతిగతి లేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య ఏ విధంగా ఉన్నదో గత ప్రభుత్వంలో కూడా అనేక పోరాటాలు చేసి ఆ ప్రభుత్వ పతనానికి కూడా ఈ యొక్క నిరుద్యోగులు కారణమయ్యారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో అధికారంలో రానప్పుడు మేము రాగానే రెండు లక్షల పైచిలుగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేస్తాము. వాలంటీర్లకు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తా ఉన్న ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి నేతలు పవన్ కళ్యాణ్ గారు, మీరు నిరుద్యోగులకు ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారో ఇప్పుడు మీరు జనాల్లోకి రండి, ఇప్పుడు ప్రజల్లోకి రండి. ఆనాడు పాదయాత్రలు సభలు పెట్టి మీరు ఏ విధంగా అయితే చెప్పారో ఈనాడు మేము ఇవ్వలేకపోతా ఉన్నాము. ఈ యొక్క హామీలు చూసి భయమేస్తా ఉందని చంద్రబాబు నాయుడు గారు శాసనసభలోనే ప్రకటిస్తున్నారంటే ఇన్నాళ్ళు ఈ దేశంలోనే సీనియర్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మాటలకు కూడా విలువ లేకపోతే ఏ విధమైన రాజకీయం మీరు చేస్తూ ఉన్నారో ప్రజలకు అర్థమవుతా ఉన్నది. ఇంకోవైపు చూస్తూ ఉంటే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు రోడ్డును పడి పోరాటాలు చేస్తూ ఉంటే పోలీసులను అడ్డు పెట్టుకొని మేము అధికారంలో రానప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారన్న లోకేష్ గారు మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాము. ఈనాడు మీరు అధికారంలోకి వచ్చారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారు, పోలీసులను అడ్డు పెట్టుకుంటా ఉన్నారు, థర్టీ యాక్ట్తో కేసులు పెడతా ఉన్నారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు ఉపయోగిస్తా ఉన్నారు. ఆనాడు చెప్పిన లోకేష్ గారు నిన్న మేము చూస్తూ ఉన్నాము, వాలంటీర్లు పోరాటం చేస్తూ ఉంటే మా ఇళ్ళకు కూడా వచ్చి నోటీసులు ఇస్తూ ఉన్నారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు. మీరు ఏ విధంగా దీని మీద మాట్లాడతారు లోకేష్ గారు? క్షమించండి కామ్రేడ్, మిమ్మల్ని అరెస్ట్ చేసినందుకని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో మెసేజ్ పెట్టిన లోకేష్ గారు మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోరాటాలు మీకు గుర్తు రావట్లేదా? అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట మీరు చేస్తూ ఉంటే ప్రజలు ఖచ్చితంగా దీన్ని గమనిస్తారు. రాబోయే రోజుల్లో మీకు గుణపాఠం చెప్తారు. ఖచ్చితంగా మేము ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాము, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి, రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలను ఆదుకోవాలి.